మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ శంకర్. పల్లెలలో పంచాయతీ ఎన్నికలు ఊపందుకున్నాయని చెప్పుకోవచ్చు. గ్రామ పంచాయతీ ఎన్నికలు అనగానే ఆ పల్లెలలో చాలా ఊపందుకుంటా ఉన్నాయి. ఇక్కడ మహిళలు కావచ్చు, చిన్నారులు కావచ్చు, పెద్దలు కావచ్చు, పోటా పోటీన ఇక్కడ పెద్ద ఎత్తున వల్లాల సంతోష్ కుమార్ యాదవ్ గారికి ప్రచారానికి దిగడం జరిగినది. ఇక్కడ చూసుకోవచ్చు, మహిళల సంఖ్య చాలా పెద్ద ఎత్తున కనపడతా ఉన్నది. ఒకసారి తను రాజకీయంలోకి ఎందుకు వస్తా ఉన్నాడు, ఇంత చిన్న వయసులోనే రాజకీయం చేయవలసినటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది, అంటే పెద్ద బాధ్యతలు తీసుకున్నటువంటి ఈ సందర్భంగా మనం వల్లాల సంతోష్ తోటి ఒకసారి పూర్తి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి అండి. అనే నమస్తే. మీ పేరేంటి, మీరు ఎందుకు రాజకీయాలకు రావాలి?
నా పేరు వల్లాంల సంతోష్ యాదవ్ అన్న. మాది మునుగోడు నియోజకవర్గం, మర్రిగూడ మండలం, ఎరగండ్లపల్లి గ్రామం. వాస్తవంగా ఏంటంటే ఈ రాజకీయాలకి రావడానికి కారణం, నా వాళ్లకు ఏమన్నా చేయాలంటే, ఒక పని చేయాలన్నా, ఒక హాస్పిటల్లో బాధ వచ్చినా, ఒక ఆఫీసులో బాధ వచ్చినా, ఏం చేయాలన్నా కానీ మేము ఒకరి దగ్గరకు పోయి మేము వాళ్ళ దగ్గర ఒకటికి 10 సార్లు తిరిగి, సార్ అయ్యా జర మాకు ఈ పని చేయండి, అయ్యా ఈ దవాఖానలో పని ఉంది, ఈ పోలీస్ స్టేషన్లో పని ఉంది, ఈ ఎంఆర్ఓ ఆఫీస్లో పని ఉందని నా వాళ్ళు ఒకటికి 10 సార్లు పోయి వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చున్నా కానీ వాళ్ళు చలించకుండా ముందుకు రాకుండా ఒకటికి 10 సార్లు వాళ్ళు తిప్పించుకొని వాళ్ళ అజమాయిషి ఉంచుకొని పనిచేస్తున్నారు. ఇలాంటి దాంట్లోకి చర్మగీతం పాడాలని, నా వాళ్ళకి ఆపదొస్తే నేనున్నా అని ధైర్యం ఇవ్వడానికి, మా కొడుకుండు అని వాళ్ళకు ధైర్యం కలవడానికి ఈ రాజకీయాలకు రావడం జరిగింది. వాళ్ళకు ఒక ఆపద వచ్చింది, జ్వరం వచ్చింది, మా కొడుకు వచ్చి నన్ను తీసుకుపోతాడనే ధైర్యం రావాలి. ఆ ధైర్యం కొరకు ఈరోజు ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద భారాన్నైనా నేను నా భుజాల మీద మోస్తూ ఈ ఎరగండ్లపల్లి నా కుటుంబ సభ్యులు అందరికీ అండగా ఉండాలన్న ఆలోచనతోటి ఈ రాజకీయ వ్యవస్థలోనికి రావడం జరిగింది. గతంలో నేను ఒక డిగ్రీ కాలేజు విద్యా వ్యవస్థలో ఉండి కూడా వందల మందికి వేల మందికి విద్యార్థులకు మేము విద్యను అందించి కూడా వాళ్లకు భవిష్యత్తు చూపించాలన్న ఆలోచనతో ఏ విధంగా ఉన్నామో, రేపు నా గ్రామ ప్రజలకు, నా ఎరగండ్లపల్లి కుటుంబ సభ్యులందరికీ నేను ముందుండి వాళ్ళ ఆపదకైనా సాపదకైనా బాధ వచ్చినా కష్టం వచ్చినా మంచైనా చెడైనా నేను వాళ్ళ నోట్ల నాలుకలాగా ఉండి వాళ్లకు అందుబాటులో ఉండి వాళ్ళకు సేవ చేయాలన్న ఆలోచనతోటి, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోటి, మా వాళ్లకు సమస్య వస్తే ఇతరుల దగ్గరకు పోయి ఆశించకుండా, వీళ్ళని ఎవరు శాసించకుండా వీళ్ళే శాసించాలనే ఆలోచనతోటి, ఈ ప్రజలే నన్ను శాసించాలి, ఈ ప్రజలే నన్ను ముందుకు తీసుకుపోవాలన్న ఆలోచనతోటి ఈ రాజకీయంలోకి రావడం జరిగిందన్న. గత 5 సంవత్సరాల నుండి నా గ్రామంలో ప్రతి ఒక్క కుటుంబం రాజకీయాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా నన్ను ఆదరిస్తున్నారు. ఈ ఆదరణలో భాగంగా ఎవరికైనా ఏ ఆపద వచ్చినా మా సంతోషుడైన ఒక ధైర్యాన్ని ఏర్పరిచిన ఆ ధైర్యానికి ఇలా అండగా ఈడ మీరు చూస్తున్నట్టయితే ఈ మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు అందరూ నా వెంట నడిచి ఇలా ముందుకు సాగుతున్నారు. కాబట్టి వీళ్ళ కొరకు నేను నా ప్రాణం ఉన్నంత వరకు అహర్నిశలు కష్టపడి వీళ్ళకి ఎలాంటి ఆపద వచ్చినా రేపు ముందరున్నారని ఆలోచించడం.
మీరు గతంలో ఎప్పుడైనా సర్పంచ్ పోటీ చేసారు, ఏదైనా పదవులు తీసుకున్నారు?
అన్న, నేను ఇంతవరకు ఎలాంటి పదవులు కానీ, పార్టీ పదవులు కానీ, వ్యక్తిగత పదవులు కానీ నామినేషన్ కూడా వేయలేదన్న. ఈ రోజే ఈసారి నేను నా వాళ్ళందరి ప్రేరణ మేరకు, విజ్ఞప్తి మేరకు ఈసారి నేను నామినేషన్ వేయడం జరిగిందన్న.
అంటే మీ ఎరగండ్లపల్లి గ్రామంలో ఇప్పటి వరకు మీరు ఎలాంటి సమస్యలు చూసారు?
వాస్తవంగా ఏంటంటే మా ఎరగండ్లపల్లి గ్రామంలో కొన్ని రోడ్ల సమస్యలు, కొన్ని ఇండ్ల సమస్యలు, కొన్ని మా దగ్గర మేజర్గా కొన్ని ప్లాట్ల సమస్యలు, ఇవన్నీ చూసినాం. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరికి చిన్న చిన్న పెన్షన్ల సమస్యలు, హాస్పిటల్ సమస్యలు, మా యువకులకు విద్యా సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ దగ్గరుండి అతి దగ్గరగా నేను చూసిన. వీటన్నిటిని సాల్వ్ చేసేందుకు వాస్తవంగా ఆపద వస్తే ఈ మాలుకోవాలంటే వాళ్ళకి రవాణా సౌకర్యం కంటే ఇబ్బంది అవుతుంది ఆరోగ్య సమస్య మీద. వాళ్ళందరి గురించి ఆలోచన చేసిన రేపు భవిష్యత్తులో కూడా అన్న నిన్ను వీళ్ళందరూ ఆశీర్వదిస్తారన్న పూర్తి నమ్మకం ఉంది. నన్ను ఆశీర్వదించిన వారం రోజుల లోపటనే ఈ ఎరగండ్లపల్లి గ్రామానికి మేము మా ఎరగండ్లపల్లి ఉచిత అంబులెన్స్ సర్వీస్ అనేది ఈ గ్రామ పంచాయతీకి అందిస్తామని మాటిస్తున్నాను. వారం రోజులలో ఎగ్జాక్ట్లీ అన్న మాటిస్తున్నా, మా అందరి సమక్షంలో, నా కుటుంబ సభ్యులు అందరి సమక్షంలో మాటిస్తున్నా. నేను మాట ఇస్తే 100% తప్పను. నాకు ఆ ధైర్యం ఉంటేనే ఇస్తాను. లేనిపోని మాటలు చెప్పి, కల్లిబుల్లి మాటలు చెప్పి ఇలా నేను మాట తప్పుకునే వ్యక్తిని కాదు.
మీరు ఇప్పుడు అధికారంలో లేరు. ఆల్రెడీ సీసీ రోడ్లు, విద్యుత్ స్తంభాలు, వీధి లైట్లు అని చెప్తారు. గతంలో 10 సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి 2 years అవుతుంది. అంటే గతంలో మీరు చేయలేని పనులు ఇప్పుడు చేస్తారని మీకు ఎట్లా అనిపిస్తుంది?
వాస్తవం ఏంటంటే అధికారం అనేది పనికి, మనం పని చేయడానికి అధికారానికి సంబంధం లేదు. అధికారం ఉంటేనే పని జరుగుతుంది అనుకుంటే ఈరోజు ప్రజలు నన్ను ఎంత గాఢంగా నన్ను విశ్వసించారు. అధికారం ఉన్నా లేకున్నా మీకు కూడా తెలుసు, ఒక గ్రామ పంచాయతీకి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ కేటాయించిన లేదు 100% 100కు 100% కేటాయించాల్సిందే, 1000% కేటాయించాల్సిందే. అన్న ఎట్లా అంటే ఒక తల్లికి నలుగురు కొడుకులు పుడితే ఆ తండ్రి 4 ఎకరాల భూమి ఉంటే ఎకరం ఎకరం పంచుతాడు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం మీద 12,436 గ్రామ పంచాయతీలలో ప్రతి గ్రామ పంచాయతీకి సమానంగా అక్కడ ఉన్న జనాభా ప్రాతిపదికన ఆ నిధులు కేటాయించాల్సిందే. ఆ నిధులు 100% వస్తాయన్న వాటితో పాటు నేను రేపు నా ఇన్ఫ్లుయెన్స్ తో కావచ్చు, నా సొంత నిధులతో కావచ్చు, ఖచ్చితంగా నా వాళ్ళకి అండగా ఉంటా, నా ఊరిని అభివృద్ధి చేసేందుకు నేను సిద్ధంగా ఉన్నా.
అంటే గతంలో సర్పంచ్గా పోటీ చేసినటువంటి వాళ్ళు నిధులు రాక ఆత్మహత్యలు చేసుకున్న సందర్భం చాలా మంది ఉంది. సర్పంచులు ఉన్నారు. మీరేమో ఎన్నికల్లో నిలబడే గెలవక ముందే హామీలు ఇస్తున్నారు, అంబులెన్స్ తో సహా పెడతామని.
అన్నా మీరు, నేను ఈ రోజు హామీ ఇస్తున్నానని మీరు అంటున్నారు. నేను హామీ కాదు, ఇది బాధ్యత నాది.
హామీలు కాదు మేము ఇచ్చేది, బాధ్యత. ఈ రోజు అంటే ఏదో ఎన్నికల గురించి నేను నా వాళ్ళ ముందుకు వచ్చినాను మీరు అనుకుంటారు. నేను ఈ ఎన్నికల ముందు కాకుండా గత 5 సంవత్సరాల నుంచి నేను ప్రజలందరికీ అందుబాటులో ఉన్నా, వాళ్ళ సమస్యలు దగ్గరుండి చూసుకున్నా, వాళ్ళకి ఎలాంటి ఆపద వచ్చినా సాపద వచ్చినా అధికారం ఉన్నా లేకున్నా వాళ్ళకి పని చేసి పెట్టినా. ఖచ్చితంగా పని చేయడానికి అధికారం అడ్డు కాదనేది నా ఆలోచన. పని చేయాలనే దృఢ సంకల్పం మనలో ఉంటే అధికారం 100% అడ్డు కాదు. మన దగ్గర పని చేసే దమ్ముంటే ఏ అధికార పార్టీ నాయకుడు కానీ ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేస్తారు. గతంలో మా గ్రామ పంచాయతీలో వారు కూడా ఆ రోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కానీ కాంగ్రెస్ సర్పంచ్ గెలిచారన్న. వారు పనిచేయలేదా? చేశారు. రేపు భవిష్యత్తులో కూడా 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా 2 సంవత్సరాలే ఉంటుంది. ఈ 2 సంవత్సరాలు కాపాడుకున్న దమ్ము ధైర్యం నాకుందా లేదా అనేది నా గ్రామ ప్రజలకు తెలుసు. వాళ్ళు విశ్వసిస్తున్నారు. ఖచ్చితంగా అధికారం అనేది అడ్డు కాదు, అధికారం అనేది పనిచేయడానికి అడ్డం రాదు అనేది నా ఆలోచన. ఆ ఆలోచనతోనే ఇలా ముందుకు వచ్చిన కాబట్టి ఆ ఆలోచనతోనే మా కొడుకు, మా ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడు మాకు అండగా ఉంటాడని ఇంతమంది నా వెంట నడుస్తున్నారు.
అంటే గ్రామానికి సేవ చేయాలనుకుంటే చేసుకోవచ్చు, కానీ అధికారమే కావాలని ఎందుకు?
అంటే వాస్తవంగా ఏంటంటే మనం ఈ రోజు నా వాళ్ళకు ఒక ఆపద వస్తే, అన్నా నేను సంతోష్ యాదవ్ మాట్లాడుతున్నా, జర నా వాళ్ళకి ఈ ఆపద వచ్చింది తెల్లార్చురు అంటే ఒక 20 నిమిషాలు పడుతుంది అన్న నా పేరు చెప్పుకుంటే. రేపు భవిష్యత్తులో వీళ్ళందరి ఆశీర్వాదంతో నేను అన్నా నేను పలాని ఎరగండ్లపల్లి సర్పంచ్ సంతోష్ యాదవ్ అంటే ఈ గ్రామానికి ఒక పెద్ద మనిషి, ఈ గ్రామ పెద్ద మనిషి చెప్పింది కాబట్టి మేము వితిన్ సెకండ్లు చేయాలని 20 నిమిషాలలో జరిగే పని 5 నిమిషాలలో అయితే అన్న నమ్మకంతో నేను ముందుకు వచ్చినాను. అవుతుంది అనేది అందరికీ తెలుసు. ఈ పనితనానికి కొంచెం పవర్ ఉంటే ఇంకా గట్టిగా పనిచేయచ్చు అన్న ఆలోచనతో నేను.
అంటే మీకు నిధులు రావాలంటే మీరు అధికారంలో ఉండాలి కదా.
అందుకే కదన్నా నిధులు వస్తాయి కదా. ఇప్పుడు మీకు వెళ్ళాకనే చెప్పిన నేను ఏమని, గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు వస్తాయి, దానితో పాటు మనము ఎలాంటి వ్యక్తులం అనేది ప్రతి ఒక్క అధికారి కానీ లీడర్ కానీ అబ్జర్వ్ చేశాడు. అబ్జర్వ్ చేసినప్పుడు మనము ఏ లీడర్ కూడా వివక్ష అనేది ఉండదు. ఖచ్చితంగా పనిచేసే వాళ్లకు 100% సహకరిస్తారు. ఆ నమ్మకంతో నేనున్నా. ఇవాళ నేను పనిచేస్తాన నమ్మకంతో వీళ్ళందరూ ఎట్లా ఉన్నారో రేపు అధికార ప్రతిపక్ష నాయకులు కూడా పనిచేసే వ్యక్తికి వివక్ష లేకుండా చూస్తారని ఒక నమ్మకంతో ఉన్నాం. ఒకవేళ వాళ్ళు ఏమైనా ఎలాంటి వివక్ష చూపించినా కానీ ఈ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది నేను ఒక సమాలోచనతో ఉన్నా. ఆ ఆలోచన 100% ముందర పెట్టి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను.
ఓకే, ఫైనల్గా చెప్పండి, ఈ గ్రామానికి మీరు ఇచ్చేటువంటి ఒకవేళ సపోర్ట్గా ఈ గ్రామ ప్రజలు కనుక గెలిపిస్తే 1 ఇయర్ లోపు మీరు ఏం చేద్దాం?
ఓకే అన్న, మీరు అడిగిన మంచి ప్రశ్న. ఒక 1 ఇయర్ లోపల ఈ గ్రామంలో ఉన్న ప్రధాన సమస్య ప్లాట్ల సమస్య ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో దగ్గరుండి సమీక్ష చేసి అర్హులకు దాన్ని కేటాయిస్తామన్న పట్టాలతో సహా మేము కలెక్టర్ గారితో మాట్లాడి, మంత్రులతో మాట్లాడి, అధికార పార్టీ నాయకులతో మాట్లాడి 1కి 10 సార్లు వారి ఇంటి చుట్టూ తిరిగిన నా సమస్య, నా ఎరగండ్లపల్లి గ్రామ ప్రజల సమస్య, ప్రధాన సమస్య తీరుస్తాను.
అదేవిధంగా ఎల్లాక చెప్పినట్టు నన్ను గెలిపిస్తే అంబులెన్స్ చెప్పిన వారం రోజుల లోపనే అంబులెన్స్ అందిస్తాను.
అంటే విద్యకు మీరు అంటే వెనుచూపు చూస్తున్నట్టేనా?
చెప్తున్నాను, లేదన్నా నేను చెప్తున్నా, గతంలో విద్యకు నేను చెప్తున్నా ఖచ్చితంగా మేము ఒక గ్రంథాలయం ఏర్పాటు చేయాలని గతంలో ఆలోచన చేసినాం.
వైద్యానికి ఇచ్చారు.
ఇప్పుడు ఖచ్చితంగా మీరు అన్నట్టు ఈ సంవత్సరం లోపల గ్రంథాలయాన్ని కూడా ఏర్పాటు చేస్తాము. ఆ విద్యార్థుల గురించి, యువకుల గురించి గ్రంథాలయాన్ని ఏర్పాటు చేస్తాం. గతంలో కానిస్టేబుల్ కోచింగ్ పోతున్నామన్నా, మేము కానిస్టేబుల్ ట్రైనింగ్ చేస్తున్నామంటే నేను 40 మంది యువకులకు మెటీరియల్ అందజేసిన. రేపు భవిష్యత్తులో మా గ్రామం నుండి యువకులు అందరూ మేము పలాని ఎంట్రన్స్లకు ప్రిపేర్ అవుతున్నాము, పలాని ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నాము అన్నప్పుడు ఆలోచన చేసినప్పుడు వాళ్ళకు పూర్తి సహకారము నేను అందిస్తేందుకు సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా పేద విద్యార్థులు ఎవరన్నా కాలేజీలో చదువుకోవాలనుకుంటే, పై చదువులు చదువుకోవాలనుకుంటే నా పూర్తి సహకారం అందిస్తా వాళ్ళకు. ఆడపిల్లలకు పరిస్థితులు బాగలేని వాళ్ళకు ఖచ్చితంగా నేను ఉచితంగా నాకు తెలిసిన విద్యా సంస్థలలో సీట్లు ఇప్పించి వాళ్ళకి చదువు చెప్పిస్తాను. అదేవిధంగా మీరు గమనించండి, ఈ మా ఊర్లో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉంటే దాదాపు 70 మంది పిల్లలకు ఒక సిస్టమేటిక్ ఉండాలని షూజు, యూనిఫాము, స్పోర్ట్స్ యూనిఫాము 70 నుంచి 80 మంది విద్యార్థులకు అందించడం. రేపు భవిష్యత్తులో కూడా వాళ్ళకు ఇలాంటి సహకారం నా పూర్తి స్థాయిలో విద్యకు అంతది. ఎందుకంటే ఈ రోజుల్లో 2025 నడుస్తుంది, పూర్తిగా ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉన్నారు కాబట్టి మనం ఏదున్నా ఒక విద్యా వ్యవస్థలో ఉన్నాం, ఖచ్చితంగా విద్యకు ప్రథమంగా ప్రాధాన్యత ఇవ్వాలన్న ఆలోచనతో నేను ముందుకు వచ్చినాను.
మీ ఓటర్స్ ఎంత మంది సంఖ్య?
2535 మంది అన్న, 10 వార్డులు.
మీ గుర్తేంది ఇప్పుడు?
మా గుర్తు బ్యాట్ గుర్తు. మేము యువతకు ప్రతి సంవత్సరం సంక్రాంతి సందర్భంగా గత 2 సంవత్సరాల నుంచి season 1 Yeragandlapalli premier league season 1 ఎర్రగండ్లపల్లిలో దాదాపు 100 నుంచి 200 మంది యువకులకు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. సీజన్ 1 అయిపోయింది, సీజన్ 2 అయిపోయింది. రేపు సంక్రాంతి కూడా సీజన్ 3 గిట్ట ఏర్పాటు చేస్తామన్నా. వాళ్ళందరి సహకారంతోనే ఇవాళ నాకు బ్యాట్ గుర్తు వచ్చిందని సంతోషపడుతున్నా. ఆ యువకుల అండదండతోటి నేను నిర్వహించిన ఈ యువకులు ఈ టోర్నమెంట్లతోనే వాళ్ళకు నచ్చిన గుర్తు, నాకు నచ్చిన గుర్తు కాదన్నది, వాళ్ళకు నచ్చిన గుర్తు, వాళ్ళకు నచ్చిన గుర్తే ఈరోజు ఆ దేవుడి గిట్ట నాకు ఈ సమక్ష ఈ విధంగా నాకు సహకరించిందని నేను అనుకుంటున్నా. నా విజయం ఈ గుర్తుతోనే తథ్యమైందని నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. కాబట్టి ఒకటి, యువకులు ఈ రోజు సంతుకు అండగా ఎవరు అంటే ఈ గుర్తే ఉందన్న. ఈ గుర్తు దాదాపు నా గ్రామంలో 400 నుంచి 600 మంది యువకులు ఉన్నారు. ప్రతి ఒక్కరు నోట్ల సంతానం అనే ఒక నానుడి ఉంది. ఈ సంతానం అనే నాడు ఎంత ఉందో ఈ బ్యాట్ గుర్తు దానికి పదంతలు తీయాలి. కాబట్టి నాకు ఈ గుర్తే నా గెలుపుని డిక్లేర్ చేసిందని నేను అనుకుంటున్నాను.
సూపర్, thank you అన్న.
Thank you అన్న.
యాదవ్ గారికి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
సంతోష్ యాదవ్ గారికి ఎందుకు ఓటేయాలంటే, ఆల్రెడీ సంతోష్ యాదవ్ గారు బ్యాట్ సిక్స్లు కొట్టేసింది. ఆల్రెడీ గెలుపు నిశ్చయం అయిపోయింది జనాలలో. ఈరోజు ఇంత మహిళా లోకం స్వచ్ఛందంగా వచ్చిందంటే, ఇంత యూత్ ఫాలోయింగ్ ఉందంటే ఆయన చేసిన కార్యాలు, ఆయన చేసిన సేవలు, గెలుపు నిశ్చయం. కాకపోతే కొంతమంది ప్రలోభాలు పెట్టి అవతల పార్టీ వాళ్ళు ఓటు చీల్చాలన్న ప్రయత్నం ఉంది. ఆ ప్రయత్నాన్ని ఎట్లా అడ్డుకోవాలని ప్రజానీకం దానికి ప్లానింగ్ చేసుకుంటున్నాం. గెలుపు ఖాయం. సంతోష్ యాదవ్ చేసిన సేవలకు, సంతోష్ యాదవ్ వ్యక్తిత్వాన్ని బట్టి, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆయన అందించిన సేవలను బట్టి ఆయన విజయం ఖాయమైపోయింది. ఎరగలపిల్ల బ్యాటు గుర్తు బంపర్ మెజార్టీతో గెలుస్తుంది. ఏ ఒక్కరు కూడా అమ్ముడు పోయే వ్యక్తులు లేరు ఆయన మట్టి ఇప్పటికి కూడా. ఆయన గత 5 సంవత్సరాలుగా ఎంత ఊరు కొరకు ప్రయాసపడుతుండో, యూత్ని ఎంత ఎంకరేజ్మెంట్ చేస్తుండో, చదువు విషయంలో కావచ్చు, స్పోర్ట్స్ విషయంలో కావచ్చు, చనిపోతే కావచ్చు, పండుగ పబ్బానికి ఏ ఒక్కటి అని లేకుండా అన్ని విషయాల్లో కూడా తాను చేస్తున్న కార్యాలు, తను చేస్తున్న సేవలు అసలు కొనియాడడానికి కూడా అంత గొప్పవి కాబట్టి జనాలు నిశ్చయించుకురు. సంతోష్ విజయం ఖాయం. రేపు 11వ తారీఖు సాయంత్రం ఎర్రగల్లపల్లి భారీ మెజార్టీతో పెద్ద విజయోత్సవ ర్యాలీ తీయబోతున్నాం.
నా ఎరగలపల్లి గ్రామ ప్రజలకు, గ్రామ ఓటర్లకు అందరికీ నాకు నమస్కారం అన్న. ఈరోజు ప్రచారంలో భాగంగా మరి ఎస్సీ కాలనీ కమ్యూనిటీ హాల్ దగ్గర ఈ ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. మరి మా అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థి మరి వల్లవల సంతోష్ యాదవ్ గారి బ్యాటు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క ఓటర్ను, ప్రతి ఒక్క కార్యకర్తను మేము అభ్యర్థిస్తున్నాం. ఎందుకు అనంటే గత 4-5 సంవత్సరాల నుంచి కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా యువకులకు కానివ్వండి, పెద్దలకు కానివ్వండి, హాస్పిటల్స్లో కానీ ప్రతి ఒక్క సమస్యను నా సొంత సమస్య, నా కుటుంబ సమస్య అనుకొని ఆయన ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి విత్ ఇన్ సెకండ్లో, ఎందుకంటే గ్రామంలో అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఫోన్ చేయగానే అర్ధరాత్రి 12 గంటలకు ఫోన్ చేసినా సరే, అన్నా నేను వస్తున్నా, ఏడికి రావాలి, పలానా దగ్గర రా, ఏం సమస్య ఏందని చెప్పేసి అప్పటికప్పుడు ఒకవేళ ఎవరికైనా ఇబ్బంది అయినా, ఎవరికైనా ఆపద అయినా సరే నా కార్లో తీసుకుపోతా అని చెప్పేసి ఆయన కార్లో తీసుకుపోయి ఎంతో మందికి ఆయన చేతులతో తన సొంత డబ్బులతోటి హాస్పిటల్కి బిల్లు కట్టడం కానీ, తర్వాత యువకులకు మెటీరియల్స్ అందించడం కానీ, తర్వాత టోర్నమెంట్స్ కానీ, అనేక రకాలైనటువంటి సమస్యలను తీర్చిండు సొంతంగా. మీకు వాస్తవం ఏంటంటే గవర్నమెంట్ ద్వారా వచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు చూస్తారు కానీ ఆయన సొంతంగా కష్టపడి సంపాదించినటువంటి డబ్బులతోటి ఎంతో మందికి ఇల్లు కట్టించుంటున్నా. మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి, ఊళ్ళో ఎంక్వైరీ చేసుకోండి, ఉన్నాయా లేవా, మేము చెప్పేది వాస్తవం కాదా చెప్పండి. దీన్ని బట్టే ఈరోజు ఏం లేకున్నా, అధికారం లేకున్నా సరే ఇంత గొప్పగా అభివృద్ధి చేస్తున్నాడు కదా, ఒక్కసారి ఆయనను గెలిపించుకుంటే రేపు నాడు గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేస్తాడు, రెట్టింపు అభివృద్ధి చేస్తాడని చెప్పేసి మేము ఆశతోటి ఆతృతతోటి మేము ఆయన నిలబెట్టుకున్నాం. మేము స్వచ్ఛందంగా ఎక్కడ కూడా ఇది డబ్బులకు రాలేదు, ఎక్కడ లేదు, మా కుటుంబం అనుకొని అందరూ మా కుటుంబమే, మా కుటుంబం అనే మా కుటుంబంలో ఒక మనిషి అని చెప్పేసి మా తమ్ముడు అని చెప్పేసి మేము అందరం వచ్చినాము. బ్యాటు గుర్తు వచ్చింది, బ్యాటు గుర్తు తప్పకుండా విజయం సాధిస్తాం ఖచ్చితంగా. ఇదే కమ్యూనిటీ హాల్ దగ్గర, ఇదే ఎల్లమ్మ గుడి దగ్గర మేము వచ్చి విజయోత్సవ ర్యాలీ తీస్తాము.
విన్నారు కదా, నల్గొండ జిల్లా ఎరగల్లపల్లిలోనే చాలా పండుగ వాతావరణం కనపడతా ఉన్నది. ఇక్కడ చూసుకోవచ్చు, ఓటర్లు ఆ ప్లకార్డ్స్ తోటి పెద్ద ఎత్తున ర్యాలీలో దిగుతా ఉన్నారు. మహిళలు గాని, చిన్నలు గాని, పెద్దలు గాని వీళ్ళు పెద్ద ఎత్తున ఈ ర్యాలీలలో ఉండడం జరుగుతా ఉన్నది. వీళ్ళు అంటే ఎన్నికల డేటు ఇక 11 తారీఖు నాడు రిజల్ట్ వచ్చే సందర్భంలో వీళ్ళు చేసేటువంటి ప్లకార్డ్స్ మనం చూడొచ్చు. ఆ బ్యాటు గుర్తుతోటి ప్లకార్డ్స్ పట్టుకొని ఆ గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని వార్డులు కావచ్చు, అదేవిధంగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ కావచ్చు, పెద్ద ఎత్తున నినాదాలతోటి వీళ్ళు ఆ ప్రచారానికి దిగిన సందర్భం మనం కనపడతా ఉన్నది. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ గ్రామంలో అనేక సేవలు చేసిన సందర్భం మనకు కనపడతా ఉన్నది. అదే బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి సంతోష్ యాదవ్ గారికి ఆ బ్యాట్ గుర్తు రావడం నిజంగా కూడా ఈ గ్రామానికి ఎంతో సేవ చేస్తాడని, విద్యుత్ స్తంభాలు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, డ్రైనేజీ సమస్య కావచ్చు, అన్ని సమస్యల పైన తాను ఖచ్చితంగా చేస్తానని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా గెలిచినటువంటి వారం రోజులలో 108 తరపున మేము అంబులెన్స్ కూడా మా గ్రామానికి మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి వాళ్ళు పెద్ద ఎత్తున చెప్పడం జరుగుతూ ఉంది. గెలిచిన తర్వాత సంవత్సరం లోపే నా గ్రామంలో ఉన్నటువంటి విద్యుత్ స్తంభాలు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, డ్రైనేజీ సమస్య కావచ్చు, మా గ్రామంలో ఉన్నటువంటి అన్ని సమస్యలకు ముఖ్యంగా చూసుకోవాలంటే 108 తరపున నేను ఒక అంబులెన్స్ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పేసి పెద్ద ఎత్తున చెప్పడం జరుగుతా ఉంది. ఈ గ్రామంలో చూసినట్టయితే వాస్తవానికి గ్రంథాలయం లేనటువంటి విద్యార్థులు చదువుకున్నటువంటి యువతి యువకులకు ఒక గ్రంథాలయాన్ని కూడా ఏర్పాటు చేసి ఈ గ్రామంలో చేసి చూపిస్తానని చెప్పేసి వాళ్ళు బలంగా చెప్పడం కూడా జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి వల్లాల సంతోష్ యాదవ్ గారు రేపు రానున్న కాలంలో ఈ హామీలతోటి ముందుకెళ్తాను, నాకు ప్రజల అండ ఉంది. యూత్ ముఖ్యంగా చూసుకుంటే గతంలోనే నేను క్రికెట్ టోర్నమెంట్ కూడా నిర్వహించడం జరిగినది. ఇది దశల వారీగా మూడు విడతలుగా ఈ క్రికెట్ టోర్నమెంట్ కూడా నిర్వహించడం జరిగినది. ఆ బలమే ఆ యువత అండే నాకు ఉన్నదని చెప్పేసి పెద్ద ఎత్తున వీళ్ళు ప్రచారానికి కూడా తిరుగుతా ఉన్నారు. ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్ లోనూ ఈ రోజు మనము ఆ ఫేస్ టు ఫేస్ తీసుకోవడం జరిగినది. కెమెరామెన్ అంజిత్ మీ శంకర్, ఎరగండ్లపల్లి.